బ్రేకింగ్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణ పరిధిలోని పంచాయతీ ఆఫీస్కి అతి చేరువలో పాతింటి నిర్మాణంపై ఐదంతస్తుల నిర్మాణాన్ని చేపట్టిన ఓ ఇంటి యజమాని. స్థానికులు పలు పలుమార్లు అక్రమ నిర్మాణం అంటూ ఇంటి యజమానిని హెచ్చరించినప్పటికీ నిర్లక్ష్యం వహించిన ఇంటి యజమాని. స్థానికులు ఎట్టకేలకు ఐటీడీఏ పీఓకి సమాచారం ఇవ్వగా స్పందించిన ఐటీడీఏ పీఓ పంచాయతీ అధికారులను ఆదేశించి వెంటనే ఆ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని అధికారులను ఆదేశించారు. రంగంలోకి దిగిన పంచాయతీ అధికారులు ఇంటి యజమానికి నోటీసులు జారీ చేసి అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ నిర్లక్ష్యం వహించిన ఇంటి యజమాని. నేడు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో పాతింటిపై నిర్మించిన ఐదంతస్తుల భవనం కుప్పకూలడంతో శిథిలాల కింద ఆరుగురు మరణించినట్లుగా సమాచారం. విషయం తెలుసుకున్న ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని అధికారులను వెంటనే సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. శిథిలాలను తొలగించడానికి భారీ క్రేన్లు అవసరమవడంతో సహాయ చర్యలు మరింత ఆలస్యం అవకాశం ఆలస్యం అయ్యే అవకాశం ఉందని సమాచారం. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్.
ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను, పుణ్యం ప్రదీప్ అన్న మేము గొడవ చేస్తాం. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఈవో ఏం లేదు.